హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం నవల చివరి భాగం. ఏదో పెద్ద భూతం తనని కబళించటానికి తరుముకు వస్తుంటే మరేదో అదృశ్య శక్తి తనను రక్షించినట్లుగా శ్రీహరి రవి తన తమ్ముడు కానందుకు తేలిగ్గా గాలి పీల్చుకున్నట్లుగా దుర్గారాణి అలా అనుకోలేకపోయింది. ఎన్నడూ కంటతడే ఎరుగని దుర్గారాణి అందమైన కళ్ళు కూడా నీళ్లతో నిండుకున్నాయి. కుర్చీలో వెనక్కి వాలి కూర్చుని కళ్ళు మూసుకుంది దుర్గారాణి. ఆ గది అంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ గదిలో వ్యక్తులున్నా ఎవరూ లేనట్టే ఉంది. ప్రకాశానికి రవితో ఏం మాట్లాడాలో తోచటం లేదు. సర్వస్వాన్ని పోగొట్టుకున్న రవిని ఎలా మాట్లాడించాలో అర్థం కావటం లేదు. రవీంద్ర వీళ్ళంతా తనని ఒంటరిగా వదిలి వెళ్ళిపోతే బాగుండును అనుకుంటున్నాడు. వంటగదిలో విజయ అసలు తను అక్కడ లేనంత నిశ్శబ్దంగా ఉండిపోయింది. తలుపులు తీసిన చప్పుడవటంతో కుర్చీలో అటు తిరిగి కూర్చున్న రవీంద్ర మెడ తిప్పి చూశాడు. హరీంద్ర. రవీంద్ర లేచి నిలబడ్డాడు. ఇటు తిరిగాడు. రవిని చూస్తుంటే ఓ లోకంలోంచి మరో లోకంలోకి వచ్చిపడ్డ మనిషిలా కనిపించాడు హరీంద్రకి. హరీంద్రని చూడగానే అదివరకులా రెండడుగులు ముందుకు వేసి చేయి చాచలేదు. హరీంద్ర నవ్వు ముఖంతో నిలబడ్డాడు. హరీంద్ర నవ్వు ముఖంలో ప్రెసిడెంట్ కప్పు గెలుచుకున్నంత ఆనందంగా ఉంది. హరీంద్ర ఒకడుగు ముందుకు వేసేసరికి అప్పటికి తేరుకున్న రవీంద్ర ముందుకు రెండడుగులు వేసి ఎప్పటిలా కుడి చేయి ముందుకు చాపాడు. ఆ చేయి అందుకున్న హరీంద్ర రవిని దగ్గరకు తీసుకున్నాడు. ఇద్దరి నోటి వెంట ఒక్క మాట వెలువడలేదు. హరీంద్ర మనసు రవీంద్ర తన సోదరుడైనందుకు సంతోషంతో పొంగిపోయి ఉక్కిరిబిక్కిరవుతుంది. రవీంద్ర అతనికి అంతా గందరగోళంగా అయోమయంగా ఉండి అన్నిటికీ అతీతంగా ఉన్నట్లుగా ఉంది అతని మనసు. అమ్మ మీద కోపమా రవి? నిన్ను తీసుకువస్తే కానీ రానని మాటిచ్చి బలవంతంగా బండి ఎక్కించాను అన్నాడు హరీంద్ర. నాకెందుకు కోపం? నాకు ఎవరి మీద కోపం లేదు. 4 రోజులు టైం ఇవ్వు, నేనే వస్తాను. నాకు కొద్దిగా పనుంది, అది చూసుకుని వస్తాను. అక్కడే ఉంటాగా హరీంద్ర మించి చూపులు మళ్లించుకుంటూ అన్నాడు రవి. వీళ్ళిద్దరి మాటలు ప్రకాశం సరస్వతి వింటూనే ఉన్నారు. రవి మనసులో ఏముందో వాళ్ళకెవరికీ అర్థం కావటం లేదు. హరీంద్ర అయితే రవికి తల్లి మీద కోపం ఏమో అనుకున్నాడు. ఒక బిడ్డని పెంచిన తల్లి మరో బిడ్డని పెంచలేకపోయిందా అని మనసు కష్టపెట్టుకున్నాడేమో అనుకున్నాడు. ఎప్పుడొస్తావో చెప్పు, నేను వస్తాను అన్నాడు ఆఖరికి. ఎందుకు, నాకు కొత్త?
అలా అని కాదు, ఇద్దరం కలిసి వెళదామని మధ్యలోనే అన్నాడు. రవి ఇప్పుడు రాననటంతో హరీంద్రకి చాలా నిరుత్సాహం కలిగింది. తల్లికి ఏమని చెప్పాలా అని అతని బాధ. ఏదో అనబోయిన రవి హరీంద్ర మొహంలోకి చూసి ఆగిపోయాడు. తర్వాత అన్నాడు, నేను ఫోన్ చేస్తాను. రాణి చెప్పే విషయాలు రవి బుర్రకి ఎక్కడం లేదు. ఒక్కో విషయం వింటుంటే అతని బుర్ర వేడెక్కిపోతుంది. మనసు మొద్దుబారిపోయినట్లుగా అవుతుంది. రాణి అంటోంది, రవి, ప్రేమ అంటే ఏమిటో తెలియని రోజుల్లో నిన్నే ప్రేమించాననుకున్నాను. నిన్ను నా వాడిని చేసుకోవాలనే పట్టుదల కూడా ఉండేది. అందులో అక్కయ్య అడుగడుగునా హెచ్చరించేది. ఆ తెలియనితనంలో నిన్ను చాలా బాధించాను. ఆ శుభలేఖ అక్కయ్య ఉమాదేవి సృష్టించింది విజయ్ అడ్డు తొలగించుకోవాలని. హరీంద్రతో పరిచయం నా మనసు పరిపక్వత చెందింది. ఇంట్లో గొడవలకి నువ్వు చొరవ చేయలేదో, అక్కయ్యకి భయపడి విజయే వెనుకడుగు వేసిందో నాకు తెలియదు. ఎప్పటి నుండో నీకు చెప్పాలని నీ గాంభీర్యం నన్ను భయపెట్టింది. విజయ్కి చెప్పాలంటే తను ఎక్కడుందో తెలియదు. నన్ను క్షమించు అంది. ఇందులో నీ తప్పేం లేదు, నువ్వేం బాధపడకు అని మాత్రం అన్నాడు. ప్రకాశం సరస్వతి హాస్పిటల్కి వెళ్ళారు. రవీంద్రకి కోరుకున్న ఒంటరితనం దొరికింది. వాళ్ళు వెళ్ళగానే వీధి తలుపులు వేసి కుర్చీలో కూర్చున్నాడు. అలా ఎంతసేపు కూర్చోలేకపోయాడు. ఒంటరితనంతో కోరుకున్న మనశ్శాంతి లభించలేదు. లేచి ఆ గదిలో అటు ఇటు పచార్లు చేయసాగాడు. కుదురులేని మనసుకి ప్రతి చిన్న శబ్దం విసుగును కలిగిస్తుంది. ఎవరు ఎంత అభిమానంగా పలకరించినా చిరాకనిపిస్తుంది. పక్కవాటాలో పిల్లలు హోరెత్తించేస్తున్నారు. ఆ ఇల్లాలు ఎలా భరిస్తుందో ఆ అల్లరి అనిపించింది. కొద్దిసేపటికలా పచార్లు చేయటం కూడా విసుగనిపించి వచ్చి కిటికీ దగ్గర నిలబడ్డాడు. వీధిలో వచ్చే పోయే జనాన్ని చూస్తూ అలా ఎంతసేపు నిలబడ్డాడో. అతను వెనక్కి తిరిగేసరికి మధ్య గుమ్మం దగ్గర చీరకొంగు వేలికి మెలిపెడుతూ విజయ నిలబడి ఉంది. నిర్విణ్ణుడైనట్టు కొన్ని క్షణాలు అలాగే నిలబడిపోయాడు. మళ్ళీ వెంటనే కిటికీకి అభిముఖంగా తిరిగిపోయాడు. విజయని రవీంద్రని ఒంటరిగా వదలాలని ప్రకాశం సరస్వతి హాస్పిటల్ వంక పెట్టుకుని బయటికెళ్ళిపోయారు. సరస్వతికి ఎప్పటి నుండో ఉన్న అనుమానాలు ఈ మధ్య విజయని బాగా గమనించాక వాటి అర్థాలు తెలిసినట్టయింది. కానీ విజయని ఎంత తరచి అడిగినా దాటేస్తూ వస్తుంది. విజయ పక్కవాటాలోంచి అప్పుడే వచ్చింది. విజయని చూడగానే సరస్వతికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. విజయతో, మేము హాస్పిటల్కి వెళ్ళాలి, తొందరగానే వచ్చేస్తాం, వంట పూర్తి కాలేదు, కాస్త నువ్వు ఉంటావా అంది. విజయ వెంటనే సరే అంది. వాళ్ళు వెళ్ళిపోయారు. విజయ ధైర్యం తెచ్చుకుని మెల్లగా ముందు గది గుమ్మం వరకు వచ్చి అక్కడ ఆగిపోయింది. రవి బయటకు చూస్తూ అక్కడే నిలబడిపోయాడు. విజయ టేబుల్ వరకు వచ్చి ఆగిపోయింది. రవీంద్ర చలనం లేనట్లు అలాగే నిలబడి ఉన్నాడు. అతనంత ముభావంగా తనతో బొత్తిగా పరిచయమే లేనట్లుగా ఉండిపోయిన రవీంద్రని చూస్తుంటే విజయ్కి ఇంతవరకు కూడదీసుకున్న ధైర్యం కాస్త జారిపోసాగింది. ఏదైనా మాట్లాడదామంటే గొంతు తడారిపోయినట్లుగా ఉంది. ఇప్పుడు తను ఎంతో జాగ్రత్తగా అతని మనసు బాధపడకుండా ప్రవర్తించాలి. అసలే మనసు చెదిరి ఉన్నాడు అనుకుంది. చూడండి, మీతో మాట్లాడాలని. అతనికి వినిపించిందో లేదో ఇటు తిరగలేదు. ఇంకో 2 అడుగులు ముందుకు వేసి, రవి నాతో మాట్లాడరా అంది ధైర్యం చేసి. రవీంద్ర తల కొద్దిగా విజయకేసి తిప్పాడు. అతని కళ్ళల్లో విజయ మీద అదివరకులా అనురాగం లేదు. విజయ మీద కోపం వచ్చినప్పుడు వెంటనే కస్సుమన్న భావం కనపడేది. అది లేదు. అతి మామూలుగా నిర్వికారంగా అలా చూస్తుంటే అతని కేసే చూస్తున్న విజయ బాధగా భారంగా కళ్ళు వాల్చుకుంది. నాకు గొప్పవాళ్లతో మాట్లాడాలంటే భయం, మొహం తిప్పేసుకుంటూ అన్నాడు. నేను బీదదాన్నే వెంటనే అంది. అతను అలా ఎందుకన్నాడో గ్రహించింది. నీ మనసు చాలా గొప్పది. ఇప్పుడు నేను బీదవాడిని, నువ్వు బీదవాళ్ల నీడని భరించలేవు. అలా ఎవరన్నారు? బీదరకంలో పుట్టి పెరిగిన దాన్ని గొప్పవాళ్ల సాహచర్యం ఎలా భరించగలను? అతను కస్సుమన్నట్టుగా చూశాడు. నీకు నటించటం కూడా వచ్చా? ఇంతవరకు నీ నిర్మోహమాట ప్రవర్తన, ధైర్యం ఎవరైనా సరే మెచ్చుకునే విధంగా ఉండేది. ఎందుకు నీకు ఈ నటన? కోపము ఆవేదను ఎంత గట్టిగా అనాలనుకున్నా అతనికి సాధ్యం కాలేదు. ఇప్పుడు నేను చాలా బీదవాడిని. నువ్వింతసేపు ఇలా నిలబడటమే నీకు పరువు తక్కువ. రవీంద్ర నిస్పృహగా నిలబడటానికి శక్తి లేనివాడిలా ఆ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుండిపోయాడు. తర్వాత నెమ్మదిగా అన్నాడు, ఇంకా ఆ సంగతులు అనవసరం, వెళ్ళు, నన్ను ఒంటరిగా ఉండని. నేను కొన్ని సంగతులు చెప్పాలి. ఆ తర్వాత మీరు వెళ్ళిపోమ్మంటే క్షణం ఆగి తర్వాత గొంతు పెగుల్చుకుని అలాగే వెళ్ళిపోతాను అంది. రవీంద్ర నుండి ఎటువంటి జవాబు రాలేదు. అప్పుడప్పుడే సంధ్య చీకట్లు అలుముకుంటున్నాయి. విజయ వెళ్ళి లైటు వేసింది. గదంతా ట్యూబ్లైట్ కాంతితో నిండిపోయింది. విజయ దీపానికి నమస్కరించి రవీంద్ర కేసి తిరిగింది. అతని దృష్టి ఎటు నిలిచి ఉందో చెప్పడానికి వీలు లేకుండా ఉంది. 2-3 క్షణాలు ఆగి మెల్లగా అంది, మీకు ఈ పాటికి తెలిసే ఉంటుంది మురళి మా అన్నయ్య అని. అతను నిశ్శబ్దంగా ఉండిపోయాడు. విజయ ఇంకా ఆగలేదు. వాడు మమ్మల్ని మర్చిపోయి 4-5 సంవత్సరాలైంది. కనీసం ఉత్తరం రాయటానికి కూడా వీలు లేనంత బిజీ అయిపోయాడు. అలా స్వసుఖాల కోసం బాధ్యతల్ని విస్మరించే వాళ్ళంటే చిరాకు. మొట్టమొదట మీరంటే గౌరవం కలిగింది ఈ విషయం గురించే. రాత్రి ఎంత పొద్దుపోయి వచ్చినా మీరు అమ్మగారి గదిలోకి వెళతారు. ఉదయం ఎంత హడావిడిగా బయటికి వెళుతున్నా 2 నిమిషాలైనా ఆవిడ్ని పలకరించకుండా వెళ్ళరు. కొడుకులంటే ఇలా ఉండాలి అనిపించేటట్టు ఉండేది మీ ప్రవర్తన.
ఈ విషయంలో గౌరవభావం కలిగిన నాకు అప్పుడప్పుడు మీ మాటలు అర్థం చేసుకోలేక మనసులోనే రోషపడేదాన్ని. అప్పుడప్పుడు అంతరాలు వెన్నుతట్టుతుంటాయేమో, అందుకే ఇలా మాట్లాడతారని అనుకునేదాన్ని. మా పరిస్థితులతో మనసు చెదిరి ఉన్నానేమో, అంతకన్నా అర్థం చేసుకోలేకపోయాను. కానీ ఆ రోజు ఉద్యోగం సంగతి చెప్తానని కారులో తీసుకెళ్ళి మీరు అప్పుడు చెప్పిన మాట వినేసరికి మొదట తెల్లబోయాను. అది కల నిజమా అనిపించింది. అది సంతోషమో భయమో తెలియని విధంగా ఉక్కిరిబిక్కిరయ్యాను. స్త్రీకి కానియండి, పురుషుడికి కానియండి, వివాహం జీవితంలో సరికొత్త మలుపు. ఆ మలుపు చాలా పటిష్టంగా ఉండాలి. అప్పుడే దాని అందచందాలు జీవితంలో తెలిసేది, అనుభవంలోకి వచ్చేది. అసలు ఆ ఆలోచన లేనిదానికి ఆశలు రేపి అవి చిగురించేలా చేశారు. కానీ నా పరిస్థితి మీరు గ్రహించలేదు. ఇంట్లో జరిగిన విషయాలు మీకు బొత్తిగా తెలియవు. దుర్గారాణి చూపులు భయపెడుతున్న వెన్నెలని మరిపించే మీ చిరునవ్వు ధైర్యాన్నిచ్చేది. కానీ అంత సిరి సంపదలుండి అభిమానానికి మొహం వాచిపోయిన అమ్మగారికి మీరే లోకం. ప్రపంచంలో వెలుగునంతటినీ ఆవిడ మీలోనే చూసుకుంటారు. మీరు ఇంటికి రావడం కాస్త ఆలస్యమైతే ఆవిడ ప్రాణం గిలగిలలాడేది. అలాంటిది మీరు అసలు కనిపించకపోతే ఆవిడ తట్టుకోగలరా? నన్ను మీరు చేసుకుంటే మిమ్మల్ని గుమ్మం ఎక్కనిస్తారా? అందుకే ఒక్కసారి కళ్ళెత్తి చూడు అన్న మీ మాట వినలేకపోయాను. నా గుండెల్లో అపురూపంగా పదిలంగా దాచుకున్న నా కలలన్నీ నేను కళ్ళెత్తి మీకేసి చూస్తే మీరు నా భావాలన్నీ పుస్తకంలా చదివేస్తారని అప్పుడు మీకు అడ్డు చెప్పలేకపోవచ్చు. నా మనసుని చంపుకుని మీకు కోపం తెప్పించాను. జరిగిన విషయాలన్నీ మర్చిపోవాలని విశ్వ ప్రయత్నం చేసేదాన్ని. కానీ దుర్గారాణి కారులో వచ్చి కారణాలు ఏమైనా మీరు పెళ్లికి ఒప్పుకున్నారని మిమ్మల్ని కలవద్దని చెప్పినప్పుడు నేను ఎలా అయ్యానో మీకు తెలియదు. నా కంటికేదీ కనిపించలేదు, చెవులకేదీ వినిపించలేదు. మీకు దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తున్న దాన్ని మీరు దూరమైపోతారంటే భరించలేకపోయాను. అలా నడుస్తున్న దాన్ని నాకేమైందో నాకే తెలియదు. బహుశా మీరే ఆసుపత్రిలో చేర్పించి ఉండవచ్చు. కళ్ళు తెరిచేసరికి మీ దగ్గరగా ఉన్నాను. వెంటనే తేరుకున్నాను. పెళ్లికి ఒప్పుకున్నారన్న మాట మీకెందుకు దక్కాలన్న రోషం కలిగింది. నాకే మీరంటే ఇష్టం లేదని చెప్పాలనుకున్నాను. అందుకే అలా అన్నాను. నా ఆలోచనలు, నా కోరికలు, ఆశలు మీరు మలచిన ఆ అందమైన మలుపులోనే పదిలంగా దాచుకున్నాను. చెప్పడం ఆపిన విజయ తల తిప్పి రవీంద్రకేసి తిరిగింది. అతను ఎంతసేపటి నుండి ఇటు చూస్తున్నాడో విజయ చూడగానే కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. విజయ్ నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ అతని దగ్గరగా వెళ్ళి తన కుడి చేయి చాపి వేలికున్న ఉంగరం చూపిస్తూ, ఇది అమ్మగారు సరస్వతి అక్కయ్య చేత ఎంతో అభిమానంగా పంపారు. ఆవిడికి నేను చెప్పకుండా వచ్చేశాను. ఇది తీసుకోవడానికి ధైర్యం చాలలేదు. వేలికున్న ఉంగరాన్ని తిప్పుతూ మళ్ళీ అంది. పెద్దవాళ్ళు అభిమానంతో ఇచ్చింది తిరస్కరించకూడదని, అది దేవతలిచ్చిన వరంలా పనిచేస్తుందని, ఆవిడ అంత అభిమానంగా ఇచ్చారంటే ఇది నీకు ముందు ముందు ఏదో మేలు చేస్తుందని అంటూ అక్కయ్య నా వేలికి తొడిగింది. నాకు నిజమే అనిపించింది. కానీ అమ్మగారి పంచప్రాణాలు అయిన మిమ్మల్ని, మీ మనసుని ఇంత కష్టపెట్టిన నేను ఇది దగ్గరుంచుకోవటం తగదేమో అంటూ ఆ ఉంగరాన్ని తీయబోయింది. మధ్య కణుపు వరకు వచ్చిన ఆ ఉంగరాన్ని రవీంద్ర చేయి వేసి ఆపేశాడు. ఆ ఉంగరాన్ని సరిగ్గా వెనక్కి పెట్టేసి ఆ ముత్యంలోకే దీక్షగా చూడసాగాడు. ఆ ముత్యంలో నిలువెల్లా కంపించిపోతూ తన శరీరాన్ని మాతృప్రేమతో తడుముతూ ఏవేవో అంటూ అడుగుతూ తనే జవాబులు చెప్పేసుకుంటూ ఆరాటపడుతున్న తల్లి కనిపించింది. అమ్మకి గొడవ తెలిసిపోయి ఉంటుంది, అందుకే ఆ రోజు అలా అయింది. అతని గొంతు పట్టుకున్నట్టుగా అయిపోయింది. ఉంగరం ఉన్న విజయ చేయిని చెంప కానించుకున్నాడు. విజయ! కోటి వీణలు ఒక్కసారి మ్రోగినట్లు విజయ గుండె జల్లుమంది. హృదయ వీణం మధురగానానికి శృతి చేసుకుంటుండగా మెల్లగా కనులెత్తి కాంతిని నింపుకున్న అతని కళ్ళల్లోకి చిరునవ్వుతో నీళ్లు నిండిన కళ్ళతో చూసింది విజయ. ఈ నవల ఇంతటితో అయిపోయింది. మీలో ఎవరైనా ఈ నవల మొత్తం వినని వాళ్ళుంటే ప్లేలిస్ట్లో అన్ని వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా వినండి. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.